ఓం నమః శివాయ. కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయము సోమవార వ్రత విధానం, దాని మహిమ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కాని పురుషుడు కాని ఏ జాతి వారైనా కానీ రోజంతయు ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివదేవునికి బిల్వపత్రాలతో అభిషేకము చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోంచేయవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠన అనుసరించిన తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చెయ్యవలెను. అటులా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలెను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనం కానీ ఏ విధమైన పలహారములు కానీ తీసుకో తీసుకొనకుండా ఉండడం మంచిది. ఇట్లు కార్తీక మాసం యందు వచ్చు సోమవారం వ్రతము చేయవలసిన పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సాన్నిధ్యాన్ని చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతము ఆచరించి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తిము, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి ఉండును. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసము కలది. దానిని ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసమునందుట. పూర్వకాలమున కాశ్మీరు దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ నుండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశముడగు మిత్రశర్మ అను బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించువాడు, అందువలన సదాచారపరాయణుడై ఉండెను. అతడు అపర అపర బ్రహ్మ అని కూడా చెప్పుకునేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యకు నిష్ఠూరి యవ్వన గర్వముతో కన్ను మెన్నుగానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు కొట్టుచు రక్కుచు పరపురుషుని సాంగత్యం కలదై వ్యభిచారాన్ని తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు బట్టలు పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కాని ఆమె భర్తకు మాత్రం ఆమెయందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యములు చేసినా సహించి చీ పొమ్మనక విడవక ఆమె తోడై కాపురం చేయుచుండువాడు. కాని చుట్టుప్రక్కల వారు నిష్ఠూరి గయ్యాళితనమును ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరు పెట్టు పెట్టెను. అది మొదలు అందరూ దా దానిని కర్కశ అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తన్న విచక్షణ కాని దయా దాక్షిణ్యములు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరు ఎవరి సహాయము అక్కరలేకనే అతి రహస్యంగా దొడ్డిదారిన పోయి ఊరి చివరనున్న పాడునూతిలో బడవేచి పైన చెత్త దారములతో నింపి ఏమీ ఎరుగని దానివలె ఇంటికి వచ్చెను. ఇంకా తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచుండెను. తన సౌందర్యం చూపి ఎందరినో వశపరుచుకొని వారుల వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోనూ వశీకరణులు అయ్యెను. అంతయుగాక పడుచు కన్యలను, భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తమ మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులను నేర్పి పాడు చేసింది. జనక మహారాజా, యవ్వనము ఎంతో కాలము నిలవదు కదా, కాలము యొక్క రీతి నడవదు. క్రమక్రమగా ఆమెలోని యవ్వ యవ్వనము నశించింది. శరీరం యందు చీము రక్తము కారుట ప్రారంభమయ్యెను. దానికి తోడు శరీరమంతా కుష్టివ్యాధి బయలుదేరి దుర్గంధము వెల్లు వెల్లబడుచున్నది. దినదినమున శరీరమంతటా కృషించి భయంకర రోగముతో బాధ పడుచున్నది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగి చూడడం లేదు. కర్కశ ఇటుల నరక బాధను అనుభవించి పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బతికున్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణము చెయ్యని పాపిష్ఠురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాల జాబితాను చూపించి, భటులారా, వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనప స్తంభమునకు కట్టుబెట్టాడు అని ఆజ్ఞాపించెను. విటులతో సుఖి సుఖించినందుకు గాను యమ భటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కౌగలించుకోమని చెప్పిరి. భర్తను బండ రాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగిన నూనెలో పడివేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోను చెవిల్లోనూ పోసి ఇనప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభ పాకములో నరకములో వేయగా అందు ఇనప ముక్కలు గల కాకులు, విషసర్పలు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండిరి. ఈ ప్రకారముగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచూ, తిట్టు తిట్టువారు తిట్టుచూ, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇట్లుండగా ఒకనాడొక శాస్త్రీయ బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతం ఆచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగునట్టుకై లోనికెళ్ళిన సమయమున ఆ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అసలు ఎవరూ లేరు అని లోనికెళ్ళెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినపడెను. మరలా బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేంటని ప్రశ్నించగా నా ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టకు వెనుక పదిహేను జన్మల యందు నేను వ్యభిచారిణై అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠిరోగినై తనువు చాలించిన తర్వాత యమదూతల వలన మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్య పుణ్యఫలము వలన ఈ జన్మలో కుక్కనైతిని. ఈ రోజు మీరు కార్తీక సోమవారం వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగినది. కావున మీరు చేసిన కార్తీక సోమవారం వ్రత ఫలము యొక్కటి ఇచ్చి నాకు మోక్షము కలిగించి ప్రార్థించ కలిగించమని ప్రార్థించెను అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్కరం ఉందని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సో ఒక సోమవారం నాటి ఫలితము ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడ ఉన్నవారందరూ చూచుచుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యం కెగిసెను. వింటా విన్నావా జనక మహారాజా, కావున నీవు ఈ కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యం పొందు అని ముని మహర్షుల వారు హితబోధ చేసిరి. రెండవ అధ్యాయం సంపూర్ణము. ఓం నమః శివాయ.